ఎందుకనంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళ అక్కసు అనేది ప్రజలందరికీ తెలుసు
సార్, ఆరో తేదీన జరగబోయేటువంటి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం గురించి విభజన చట్టంలోని హామీలు, పెండింగ్ అంశాలే కావచ్చు. ఇవాళ అదే అంశాల మీద మీరు ప్రధానమంత్రి గారిని, అమిత్ షా గారిని కలిసారు. వాళ్ళ దగ్గర ఈ ప్రస్తావన ఏమైనా వచ్చిందా? ఇట్లా ఇద్దరు ముఖ్యమంత్రులను కలిసి కూర్చొని మాట్లాడుకోబోతున్నాం, సమస్యల పరిష్కారం అని.
తెలుసు అమిత్ షా గారికి చెప్పిన ఆరు తారీఖు రోజు రాష్ట్ర విభజనకు తర్వాత రావాల్సిన మా రాష్ట్రానికి అన్ని విషయాల మీద ఆరు తారీఖు రోజు మేము ఒక మంచి వాతావరణంలో కూర్చొని చర్చించుకుంటున్నాం. మీ సహకారం కూడా సమస్యల పరిష్కారానికి ఉండాలని అమిత్ షా గారికి చెప్పినాం. వారు స్పష్టంగా మీ సమస్యలు పరిష్కరించుకోండి, కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి పూర్తి సహకారం ఉంటుందని వారు చెప్పారు.
సార్, మీకు ఆంధ్ర వైపు నుంచి మీకేం రావాల్సింది, మీరు ఆంధ్రాకి ఏమి ఇవ్వాల్సింది?
చాలా అంశాలు ఉన్నాయి, ఇంకా అది లిస్ట్ ఇస్తాను. నైన్త్ షెడ్యూల్, టెన్త్ షెడ్యూల్లో ఉన్న ప్రాపర్టీస్ కావచ్చు. ఇప్పుడు మా భట్టి విక్రమార్క గారు చెప్పినట్టు ఆ ఐదు గ్రామాలు భద్రాద్రి రాముడు గుడితో పాటు అక్కడ ఉండే దేవుడి మాన్యాలు ఇవన్నిటిని కూడా మన రాష్ట్రానికి సంబంధించి, అదేవిధంగా దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న నీటి పంపకాల విషయం కావచ్చు, ఇట్లా ఎన్నో అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని చర్చించుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నాం.
ఇప్పుడున్న సమస్యలు ముఖ్యమంత్రుల స్థాయిలోనే పరిష్కారం అవుతాయా? కేంద్రం ఏమైనా?
తెలియదు అసలు ముఖ్యమంత్రులు కూర్చున్నాక కదా ముఖ్యమంత్రుల స్థాయిలో పరిష్కారం అవుతాయా కావా అనేది తెలియకుండా ఎట్లా చెప్తాం. మా ఇద్దరి మధ్యలో పరిష్కారం కాగలిగినాయి, ఇరు రాష్ట్రాలు ఇరువురు ముఖ్యమంత్రులు కూర్చొని పరిష్కరించుకుంటారు. ఇంకేదైనా విషయంలో భిన్నాభిప్రాయాలు ఉంటే ఆర్బిట్రేటర్గా కేంద్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఒకవేళ ఏదైనా విషయాలను పరిష్కరించలేకపోతే చట్టం చట్ట ప్రకారంగా దానికి పరిష్కారం ఎట్లా కనుగొనాలో కనుగొంటాం ఇద్దరం కలిసి.
సార్, ఎమ్మెల్యేల ఫిరాయింపుల విషయంలో కాంగ్రెస్ బరితెగించి వ్యవహరిస్తోందని నిన్న ఈటల రాజేందర్ అన్నారు.
<laughs> ఇక ఏం మాట్లాడతాం?